ఓ పది ఓకే ఓకే రెడ్డి గారు నుంచి కూలి వాళ్ళని తీసుకొస్తే ఇక్కడ ఊరు వాళ్ళు ఊరుకుంటారా గొడవలకు వస్తారండి నాకు లా అండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుంది వాళ్ళు గొడవ దిగితే మేమైనా వాచమలమా ఏం చేయాలో మాకు తెలుసు చుండూరు కారంచెడు పదిరి కుప్పం నీరు కొండల్లో ఏం జరిగిందో ఈ ఊర్లో కూడా అదే జరుగుతుంది మీరు ఇలా ఆవేశపడితే ఎలా రెడ్డి గారు మీరేనా చెప్పండి ఈశ్వర్ రెడ్డి గారు ఏం చెప్పమంటావు వాళ్ళు ప్రతి సంవత్సరం ఇలా పెంచుకుంటూ పోతూ ఉన్నారు ఈ సంవత్సరం యాభై వచ్చే సంవత్సరం ఎంతని ఎవరికని వాళ్ళు అడిగిందంతా ఇచ్చుకుంటూ పోతూ ఉండాలా మేము వచ్చే సంవత్సరం పెంచర్లేండి సార్ సరే అలాగని వాళ్ళని నర్శిమ్మని చెప్పండి అప్పుడు చూద్దాం వీరస్వామి నరసింహుడు గారిని పిలు సార్ సార్ నమస్తే నమస్తే కూర్చోండి చూడండి నరసింహులు గారు మీరు అడిగింది ఇవ్వటానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు కానీ వచ్చే సంవత్సరం మీరు కూలీల రేటు పెంచబోమని హామీ ఇవ్వాలి వచ్చే సంవత్సరం మిగిలిన వస్తువుల ధరలు పెరగవని మీరు హామీ ఇవ్వండి అలాగే మేము ఇస్తాం మేము అడిగింది మీ చేతిలో ఉంది మీరు అడిగింది మాత్రం మా చేతిలో లేదు వాళ్ళ చేతిలో ఉంది సార్ అంతా అన్నల చేతిలో ఉంది సార్ వాళ్ళెవరో మాకు తెలియదు మేము ఎవరి చేతుల్లో కీలు అమ్మనం కాదు ఇది మా రైతు అందరం కలిసి సమిష్టిగా తీసుకున్న నిర్ణయం చిన్న చిన్న అవసరాలకు అప్పులు తీసుకున్న పాపానికి మా భూముల్ని బలవంతంగా గుంజుకుని మా పొలాల్లో మమ్మల్ని కూలీలుగా మార్చారు వీళ్ళు భూమి మాది పని చేసేది మేము పండించేది కూడా డబ్బులు ఎవరి దయాధర్మం కాదు మీకు తోచినంత ఇవ్వడానికి అది మా హక్కు మేము అడిగింది న్యాయబద్ధంగా ఇవ్వకపోతే మీ పొలాల్లో ఒక గింజ కూడా రాలేదు పండిన పడ్డంతా కాకులకి గద్దలకి వేసుకోవాల్సి వస్తుంది ఇక దీని మీద చర్చ అవసరం వస్తాం నర్సిం గారు చెప్పండి సార్ కొవ్వెక్కిన ఎండ్రకాయ కన్నలో ఇరుక్కుందంట దాన్ని బయటికి ఎలా తీయాలో కోసి కూర ఎలా వండుకోవాలో మాకు బాగా తెలుసు వదండి బాబాయ్ లాల్ సలం కామ్రేడ్ లాల్ సలాం ఇంత పొద్దున లేచారంట అన్న విప్లవకారుల జీవితాలు ఇంతే కదా రవి పదిహేను ఏళ్ళుగా ఇదే జీవితమే కదా బతుకుతున్నాను ఎటువైపు నుంచి ఎవడొచ్చి అటాక్ చేస్తాడో తెలియదు పరిగెడుతూనే ఉండాలి ఈ అడవిలో కడుపు నిండ తిండి కంటి నిండ నిద్ర కూడా ఉండదు ఒక్కొక్కసారి తాగడానికి చుక్క నీరు కూడా దొరకదు రెండు పుస్తకాలు ఒక కిట్ బ్యాగ్ అందులో రెండు జతలు ఒకటి ఒంటి మీద ఇంకోటి దండం మీద ఇవే మనకున్న ఆస్తి ఒకసారి ఇవి కూడా ఉండవు బోర్డర్లో సైనికుడు లాంటి వాడే అడవిలో విప్లకారుడు కూడా ఇదంతా జనం కోసం వాళ్ళ బతుకుల్లో వెలుక్ కోసం సరే ఏం సమాచారం రేట్లు పెంచే విషయంలో భూస్వాములు చాలా పట్టుదలగా ఉన్నారన్న కానీ మా నర్సిన నన్ను ఒప్పుకోలేదు మీటింగ్ అయ్యాక వెళ్తూ కోపంగా ఏదో మాట్లాడారన్న నాకెందుకు అనుమానంగా ఉంది కీడి తల పెడితే ఎక్కువ నష్టం వాళ్ళకి రవి కానీ మధ్యలో రైతు కోళ్ళ పరిస్థితి ఏమైపోతుందని ఆందోళనగా ఉందన్నా చదరంగులో నిలబడ్డాక చావుకి వెరవకూడదు రవి ఇన్నాళ్ళు వాళ్ళు ఇచ్చిన పావలాకి పది పైసలకి కూలి చేశారు వాళ్ళ జీవితాలు బాగుపడాలంటే మనమెత్తిన పిడికిని దించకూడదు సరే అన్న స్వామి ఎలా ఉన్నారు ఊళ్ళో అందరూ అందరూ బాగున్నారమ్మా కోతలు కోయలేదేంటి ఊళ్ళో కూలి రేట్ల కోసం గొడవ నడుతూనే ఉందమ్మా అడిగినంత ఇవ్వాల్సిందేనని కూలీలు నచ్చినంత ఇస్తామని రైతులు వ్యాపారం ఎటు తేగట్లేదమ్మా ఈ ఇష్యూలో అన్నలు ఇన్వాల్వ్ అయ్యారా వాళ్ళు లేకుంటే ఈ కూల్ చేసుకున్న వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చినాయి అమ్మా ఎన్ని గుండ్లు హిచ్చింది పుచ్చుకుంటాం తప్ప అప్ప ఏనాడన్నా ఇంత కావాలని అడిగారు ఇల్లు పోనీలే ఇన్నాళ్ళకైనా వాళ్ళకి ఏం కావాలో నోరు తెరిచి అడగగలుగుతున్నారు సంతోషమేగా బాగున్నాను రా లోపలికి వెళ్దాం సో ప్రయాణం అంత బాగా జరిగింది కదా నీ ఫేవరెట్ నేతిపూరి రా వడ్డిస్తారా తిప్పు నాకు వద్దన్నయ్య నాకు మంచి కాఫీ తాగాలని ఉంది అమ్మో నీకు నచ్చినట్టు కాఫీ చేయాలంటే ఆ దేవుడి దిగి రావాలి తల్లి ఏంటో అన్నయ్యా మంచి కాఫీ తాగకపోతే ఇక ఆ రోజంతా అదోలా ఉంటుంది నాకు రేయ్ శిరీష్ అమ్మకి మంచి కాఫీ కావాలి అంతేగా నేను వెళ్ళి పట్టుకొచ్చేస్తా ఎక్కడికి స్వామి మా నూళ్ళలో మెగాస్టార్ హోటల్ ఉందమ్మా అందులో కాఫీ చాలా బాగుంటుంది నేను వెళ్ళి పట్టుకొచ్చేస్తా స్వామి కాఫీ అంటే అక్కడికి వెళ్ళి వేడి వేడిగా తాగాలి నేను వస్తాను పద అవునమ్మా అక్కడ నేను కూడా తాగేది చాలా బాగుంటుంది వెళ్ళు థ్యాంక్ యూ అన్నయ్య పడుతు పాడుతూ పని చేస్తాం ఏంది మీ పిల్లగాడికా అవును ఒకసారి పెట్టుకొని చూస్తా అటుకు బట్టలు ఉంటేనే చూడండి బట్టలు దండ పెడతాడు చాంటాడు నేనన్నా బొట్టుని ఏందన్నా చంపుతాయండి సినిమా చూసాడమ్మా పొద్దున్న నేను పొలాలు కొంచెం చంపేస్తాడమ్మా మేడం మంచి కాఫీ పెట్టు అయితే మేడం కి స్పెషల్ కాఫీ ఓకే అమ్మా ఆడి చిరంజీవి పిచ్చి పిచ్చా కాదమ్మా ఫ్యాన్ రండి అమ్మా కాఫీ దాదాపు కూర్చోండమ్మా ఏంటి స్వామి ఇతను చాలా మంచోడమ్మా మెగాస్టార్ సినిమాలు చూసిన వాళ్ళు అయిపోతాడు ఆ స్వామి అమ్మా ఈ కాఫీ నేను ఎక్కడో తాగాను మేడంకి స్పెషల్ కాఫీయా హై మళ్ళా పద మేడం చూడరా కూర్చో థ్యాంక్ కాఫీ బాగుంది ఎవరు చేశారు మా రవణ పెట్టాడు రవి ఎవరు రమణ రవణ ఆ మేడం పిలుస్తున్నారు

天哪！